ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ వీడియోలో భగవద్గీత యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలుసుకుందాం. ఈ భౌతిక జగత్తు, ప్రకృతి అంతయు కూడా పరమపురుషుని నిర్దేశానుసారం వర్తింపును. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరామరం. ఈ భౌతిక ప్రకృతి నా అధ్యక్షతన వర్తింపబడుతుండెను అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. విశ్వంలో అద్భుత విషయాలు ఏవైనా సంభవించినప్పుడు దాని వెనుక ఒక నియంత్రికుడు కలడు అని మనం గ్రహించవలెను. ఈ విశ్వంలోని జీవులందరూ కూడా శ్రీకృష్ణుని చేత అతని అంశలుగా అంగీకరింపబడిరి. కావున మనమందరం ఆ దేవాది దేవుని గుణములను అన్నింటినీ స్వల్పముగా కలిగి ఉంటిమి. కనుకనే మనమందరం ఈ ప్రకృతిని నియంత్రించు ప్రయత్నం చేస్తున్నాము. కానీ మనం ఈశ్వరులం కాదు అని గ్రహించవలెను. భగవద్గీతలో భౌతిక ప్రకృతి న్యూన ప్రకృతిగా, జీవుడు ఉన్నత ప్రకృతిగా వర్ణింపబడింది. ప్రకృతి ఎల్లప్పుడూ పరమనియంత అయిన భగవానునిచే నియంత్రించబడుచుండెను. భౌతిక ప్రకృతి త్రిగుణముల యొక్క కలయిక, అనగా సత్వగుణము, రజోగుణము, తమోగుణము వంటి గుణముల యొక్క కలయిక. ఈ త్రిగుణములచే చేయబడు కార్యక్రమాలను మనం కర్మలు అని అంటాము. మన కర్మ ఫలములనే సుఖదుఖాలుగా అనుభవిస్తూ ఉన్నాము. ఈశ్వరుడు పరమచైతన్య స్వరూపుడు. ఆ భగవంతుని అంశాలుగా జీవుడు కూడా చైతన్యమును కలిగి ఉన్నాడు. కానీ జీవుడు ఈ దేహమే నేను అన్న భ్రాంతి భావనచే తన చైతన్యమును కలుషితం చేసుకున్నాడు. దేహాత్మ బుద్ధి కలవారు వారి యొక్క నిజరూప స్థితిని ఎప్పటికీ తెలుసుకోలేరు. అట్టి దేహాత్మ బుద్ధి నుండి మానవుణ్ణి ఉద్ధరించుటయే భగవద్గీత యొక్క ముఖ్య ఉద్దేశం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.